Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మన బీచ్ రోడ్ జరిగిన డెవలప్మెంట్స్ చూద్దాం. బీచ్ రోడ్లో మనకి tenneti park నుంచి మన kgh up line ఉంది కదా, అక్కడ వరకు జరిగిన డెవలప్మెంట్స్ చూద్దాం. సో వ్లాగ్ మొత్తం చూడండి, మిస్ చేయకుండా, చాలా బాగుంటుంది. ప్రతి పార్ట్ చూపించాను, ప్రతి డెవలప్మెంట్ చూపించాను. సో మొత్తం వ్లాగ్ చూస్తే మీకు మొత్తం అంతా అర్థమవుతుంది అనమాట.
ఫ్రెండ్స్, మనమైతే tenneti park start అవుతున్నాం. లెఫ్ట్ సైడ్లో మనకి tenneti park ఉంది. మనం కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మనకి కైలాసగిరి వెళ్తాం కదా, కైలాసగిరి కొండపైకి వెళ్ళడానికి రోప్వే ఉంటుందన్నమాట. ఆ రోప్వే వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం vizag వస్తే అది మాత్రం మిస్ అవ్వకండి, మీకు మంచి వ్యూ అయితే కనబడుతుంది. సో ఇక్కడ నుంచి కూడా మంచి వ్యూ కనబడుతుంది. ముందుకు చూస్తే మొత్తం సిటీ కనబడుతుంది అనమాట. మనకి మెయిన్ పార్ట్ కనబడుతుంది అనమాట సిటీకి మొత్తం అంతా. బీచ్ మొత్తం మనకి కొంచెం ముందుకు వచ్చినట్టు ఉంటుంది. సూపర్ ఉంటుంది ఈ లొకేషన్ మాత్రం. ఈ కిందనే మనకి లెఫ్ట్ సైడ్లో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన షిప్ అయితే ఉండిపోయింది కదా, ఆ షిప్ దగ్గర మనకి ఫ్లోటింగ్ రెస్టారెంట్ కడుతున్నారు. ఆ వ్లాగ్ మీరు నేను చూశారు కదా, మీకు కనుక ఆ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక చూడకపోతే చూసేయండి, చాలా బాగుంటుంది. సో ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళాక జరిగే డెవలప్మెంట్స్ చూద్దాం అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఎత్తైన బిల్డింగ్ కూడా కనబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనకి కనిపించేవి ఆక్సిజన్ టవర్స్, పొడవాటి బిల్డింగ్స్ ఇలా ముందుకు వెళ్తున్నట్టు కనబడతాయి. మనకి ఈరోజు కొంచెం ఫాగ్ ఎక్కువ ఉండడం అంటే అట్మాస్ఫియర్లోని తేమ ఎక్కువ ఉండడం వల్ల మనకి సరిగ్గా కనిపించట్లేదు. లేకపోతే ఆక్సిజన్ టవర్స్ కనబడతాయి ఇక్కడ నుంచి. ఇంకా మనకి ఇంకొక బిల్డింగ్ కడుతున్నారు కొత్తగా, ఆ బిల్డింగ్ కనబడుతుంది. మీకు చెప్పా కదా రోప్వే ఉంటుందని చెప్పేసి, ఇదే రోప్వే. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా కైలాసగిరి కొండపైకి వెళ్ళొచ్చు. టికెట్ అరౌండ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఉంటుందన్నమాట. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే విశాఖపట్నంలో కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన కొన్ని కొన్ని బిల్డింగ్స్ని చూడొచ్చు. తర్వాత కన్స్ట్రక్ట్ అవుతున్న బిల్డింగ్ చూడొచ్చు. ఇంకా రీసెంట్గా develop అయిన కొన్ని పార్క్స్ కూడా చూడొచ్చు. చాలా బాగా develop చేశారు. మనం ఇలా రాగానే మనకి ఒక ఆర్చ్ కనబడుతుంది, చాలా బాగుంది కదా. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి వాల్ ఉంది, ఆ వాల్ దాటితే మనకి బీచ్ ఉంటుందన్నమాట. రైట్ సైడ్లో మనకి డెక్కన్ క్రోనికల్ ఆఫీస్ ఉంది, అదంతా కూడా డీసీ ఆఫీస్ అనమాట. మనకి లెఫ్ట్ సైడ్లో వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంటుంది, అదంతా కూడా మనకి లోపల ఇంకో కొత్త బిల్డింగ్ కనబడుతున్నారు అనమాట. ఇంకా మనం చూసుకుంటే స్ట్రాంగ్ వాల్ అయితే ఉంది, వాల్స్ మీద పెయింటింగ్స్ ఉన్నాయి, చూడడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. మన విశాఖపట్నంలో ఉండే ఫేమస్ స్పాట్స్ అన్నీ కూడా పెయింటింగ్స్గా కనబడుతుంటాయి అన్నమాట. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకైతే లెఫ్ట్ సైడ్లో లుంబిని పార్క్ వస్తుంది. ఆ పార్క్ అయితే రీసెంట్గా develop చేశారు, చాలా బాగా develop చేశారు. సో అక్కడ మీరు చూడొచ్చు విశాఖపట్నం నగరపాలక సంస్థ లుంబిని పార్క్ అని ఉంది, అది చాలా బాగుంటుంది చూడండి.
సో మీరు ఇక్కడ నుంచి చూస్తే మనకి గౌతమ బుద్ధుని విగ్రహం ఎంత అందంగా కనబడుతుంది చూసారా. అదే లోపలికి వెళ్తే ఇంకా అందంగా ఉంటుంది. ఆ పార్క్ని కూడా తొందరలోనే కవర్ చేస్తాను. సో మీరైతే పార్క్ని చూడొచ్చు. మనం ఇంకా ఎలానే ముందుకెళ్తే మనకి రెస్టారెంట్స్ వస్తాయి, కొత్తగా కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ వస్తాయి. తర్వాత మనం ఎన్ఎస్ సిక్స్టీన్ కనెక్ట్ అయ్యే రూట్స్ కూడా వస్తాయి అనమాట. ఎంవీపీ డబుల్ రోడ్ కానివ్వండి, లాసన్స్ బే కాలనీ కానివ్వండి, అలా చాలా ఏరియాస్ వస్తాయన్నమాట. ఇంకా మనకి చాలా కొన్ని ఏరియాస్ వస్తాయి. ఆ ఏరియాస్ కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేనైతే కొన్ని ఏరియాస్ చెప్తాను. సో మనకి రైట్ సైడ్లో వచ్చింది చూసారా, అదైతే మనకి ఎంవీపీ డబుల్ రోడ్ అనమాట. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో కొన్ని హోటల్స్ వస్తాయి. ఇంకా రైట్ సైడ్లో అయితే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన కొన్ని బిల్డింగ్స్ వస్తాయి, ఇంకా కొన్ని హోటల్స్ వస్తాయి. సో అవి కూడా మీరు చూడొచ్చు. సో ఈ రూట్ అంతా కూడా మనకి గ్రీనరీతో చాలా బాగుంటుంది. ఈ రూట్ అయితే నేను ఆల్రెడీ కవర్ చేశాను, మళ్ళీ డెవలప్మెంట్స్ కోసం అనమాట కవర్ చేస్తున్నాను అనమాట. సో రైట్ సైడ్లో మనకి గాదిరాజు ప్యాలెస్ ఉంది. ఇది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిందే. చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఇది ఒక ఫంక్షన్ హాల్ అనమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అని జరుగుతాయి. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇలా చూస్తే వ్యూ సూపర్ ఉంది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మనం ఎలా ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో నో పార్కింగ్ బోర్డు ఉంది. సో ఇక్కడ పార్క్ అయితే చేయకూడదు వెహికల్స్ మనం. తర్వాత ఇక్కడ మనకి వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంటుందన్నమాట. ఇందాక చూసాం కదా, సేమ్ అలాంటిది ఇక్కడ కూడా ఉంటుంది. సో చూసుకోవచ్చు, మన వేస్ట్ మొత్తం ఇక్కడ తెచ్చి దాన్ని రీసైకిల్ చేస్తారన్నమాట ఇక్కడ. సో కాంపోజిట్ సెంటర్ అంటారు దాన్ని, అది ఉంది ఇక్కడ. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక ఫేమస్ హోటల్ వస్తుంది. హోటల్ వచ్చేలోపు ఏంటో గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. సో హోటల్ వచ్చాక ఆ హోటల్ మీకు చూపిస్తాను. ఆ హోటల్లో ఫుడ్ చాలా బాగుందని చెప్పేసి చాలామంది చెప్పారు. సో చూడాలి మరి ఏమవుతుందో, ఎలా ఉంటుందో. మీరు కానీ టేస్ట్ చేస్తే మర్చిపోకుండా చెప్పండి. ఇదిగోండి వచ్చేసింది కామత్ హోటల్ అనమాట. సో కామత్ హోటల్ మీరు కానీ టేస్ట్ చేసి ఉంటే ఆ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మనకి ఇక్కడ శ్రీ లక్ష్మీకాంత్ స్వీట్స్ ఉన్నాయి, అది కూడా రీసెంట్గా పెట్టింది. నేను చూసింది రీసెంట్గా చూసాను, మరి ముందు ఉందో నాకు తెలియదు. ఇంకా ఇక్కడ జిస్మాత్ జైల్ మంది ఉంది, అరబిక్ రెస్టారెంట్ అనమాట. సో నేనైతే వెళ్ళాను, ఫుడ్ అయితే బాగుంది. ఒకవేళ మీరు కూడా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి, వెళ్ళకపోతే వెళ్ళలేని కామెంట్ చేయండి. సో ఆ విధంగా తెలుస్తుంది ఎవరు వెళ్ళారు ఎవరు వెళ్ళలేదో. సో ఫుడ్ టేస్ట్ కూడా తెలుస్తుంది కదా. ఇంకా వి విశ్రాంతి ఆశ్రమం ఉందన్నమాట ఇక్కడ లెఫ్ట్ సైడ్లో. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి కొత్తగా బిల్డింగ్ కడుతున్నారు, ఆ బిల్డింగ్ కూడా మనం చూడొచ్చు. సో అక్కడ చాలా పెద్ద బిల్డింగ్ కడుతున్నారు. ఆ బిల్డింగ్ గురించి నేను సెర్చ్ చేశాను, నాకైతే ఏం పెద్ద ఇన్ఫర్మేషన్ దొరకలేదు. సో ఇక్కడ మనకి ఇంకా వైజాగ్ డ్రైవ్ ఇన్ అంటే మనకి ఈవినింగ్ టైంలో డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళిపోయి అక్కడ మొత్తం స్ట్రీట్ ఫుడ్ ఉంటుందన్నమాట. సో నచ్చింది తినచ్చు. ఇంకా ఇక్కడ చర్చ్ కట్టారు, సో చర్చ్ చూడడానికి చాలా బాగుంది కదా. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద బిల్డింగ్ కనబడుతుంది. ఆ బిల్డింగ్ అయితే బాగా పెద్దగా జరిగే డెవలప్మెంట్ అనమాట బీచ్ రోడ్లో. కానీ బీచ్ కానీ కొంచెం ముందుకు వచ్చిందంటే మరి ఇప్పుడు ఏమవుతుందో తెలియట్లేదు. సో ఇది కూడా చాలా పెద్ద బిల్డింగే, నియర్లీ ఒక ట్వంటీ త్రీ ఫ్లోర్స్ అలా ఉండొచ్చు. ఖచ్చితంగా చాలా పొడుగ్గా ఉంది. ఇంకా పైకి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీకు కనుక ఈ బిల్డింగ్ గురించి తెలిస్తే కామెంట్ చేయండి. సో ఆ విధంగా మన సబ్స్క్రైబర్స్కి ఈ బిల్డింగ్ తెలుస్తుంది అనమాట. నేను సెర్చ్ చేశాను, నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ సరిగ్గా దొరకలేదు, అందుకే నేను చెప్పట్లేదు. ఒక పొడవైన బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అవుతుంది మాత్రం నేను చెప్పగలను అనమాట. సో బిల్డింగ్ చాలా పొడవుగా ఉంది, మీకు కనిపిస్తుంది కదా. ఆ ముందునే మనకి సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్ని కురుపాం సర్కిల్ అంటారు. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఫార్టీ ఫైవ్ ఈస్ట్ ఉంది. ఇది కట్టి ఒక త్రీ ఇయర్స్ అలా అవ్వచ్చు. కోవిడ్ ముందు నుంచే ఆ బిల్డింగ్ నేను చూసాను అనమాట. ఇంకా రైట్ సైడ్లో కూడా కొన్ని కొన్ని కొత్త కొత్త బిల్డింగ్స్ వచ్చాయి. ఇంకా రైట్ సైడ్లో చూసుకుంటే మనకి ocean visit sorry ocean vista bay అని ఉందన్నమాట. సో అది ఒక రెస్టారెంటే, అది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిందే. ఇంకా మనకి రైట్ సైడ్లో చూసుకుంటే అవన్నీ పాత బిల్డింగ్సే, ఎప్పటి నుంచి ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. ఒకవేళ అందులోనే కొత్త బిల్డింగ్ ఉంటే అది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అది మాత్రం పాత బిల్డింగే. ఇది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిందే రాయల్ ప్యాలెస్. నాకు తెలిసి two thousand nineteen twenty twenty టైంలో కన్స్ట్రక్ట్ చేసి ఉండొచ్చు. నో కోవిడ్కి ముందే కన్స్ట్రక్షన్ అయింది అనుకుంటా. సో మీకు కనుక తెలిస్తే ఎప్పుడు కన్స్ట్రక్ట్ అయిందో కామెంట్ చేయండి. నాకైతే ఎగ్జాక్ట్ డేట్స్ తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ విధంగా తెలుసుకుంటారు మిగిలిన వాళ్ళు. ఇక్కడ అరోబికా అని ఉంది, నేచర్స్ బెస్ట్ అంట. ఇంకా అక్కడ నుంచి మనం వెళ్తే లాసన్స్ బే కాలనీకి వెళ్తాం అనమాట. ఇంకా మనకి ఇక్కడ స్మార్ట్ సిటీ పార్క్ ఉంది. ఈ పార్క్ని కూడా చాలా develop చేశారు. సో మీరు కనుక ఈ పార్క్ని విజిట్ చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి. నేను కూడా తొందరలోనే ఈ పార్క్ని కవర్ చేస్తాను. సో కవర్ చేసిన తర్వాత ఈ పార్క్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. అద్భుతాలని మీకు చూపిస్తాను అనమాట. సో నేనైతే ఈ వీడియో తీస్తున్నప్పుడు గింబల్ అనేది యూజ్ చేయలేదు, జస్ట్ హ్యాండ్ క్యామ్తో తీసాను, అంటే చేతితో తీసాను అనమాట. సో వీడియో బాగుందో బాగోలేదో మీరే కామెంట్ చేయండి. వీడియోతో బాగానే ఉంటుంది, బట్ స్టెబిలిటీ తక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే చేతితో తీసాం కాబట్టి. అదే గింబుల్తో తీస్తే చాలా బాగా వస్తుంది స్టెబిలిటీ. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఒక సర్కిల్ వస్తుంది, దాన్నే వైఎస్ఆర్ సర్కిల్ అంటారు. అక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే టువర్డ్స్ కాంప్లెక్స్కి వెళ్తాం, స్ట్రైట్గా వెళ్తే బీచ్ రోడ్లోకి వెళ్తాం అనమాట. సో చూసారు కదా, లెఫ్ట్ సైడ్లో విఎంఆర్డి ఉంది, ఇదంతా కూడా పార్కే. ఈ పక్కన మనకి పార్క్ హోటల్ ఉంటుంది. ఈ పార్క్లో ఇదే ఈ పార్క్ హోటల్లో ఫుడ్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి. చెప్పే కదా సర్కిల్ వస్తుందని చెప్పేసి, ఇదే వైఎస్ఆర్ సర్కిల్. ఇంకా అల్లూరి సీతారామరాజు సర్కిల్ కూడా అంటారనమాట. అక్కడ అల్లూరి సీతారామరాజు విగ్రహం ఉంటుంది, ఆ ముందు వైఎస్ఆర్ గారి విగ్రహం ఉంటుందన్నమాట. The park పక్కనే పామ్ బీచ్ అని ఉంటుంది. పామ్ బీచ్ కూడా బాగుంటుంది. మీరు కానీ ఎప్పుడైనా వెళ్ళి ఉంటే ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మనకు తెలుస్తుంది అనమాట మీరు వెళ్ళారా అండ్ ఆ టేస్ట్ ఎలా ఉంటుందో, అండ్ మన సబ్స్క్రైబర్ కూడా తెలుస్తుంది హోటల్ ఎలా ఉంటుందో. ఇంకా మనకి రైట్ సైడ్లో చూసుకుంటే బిల్డింగ్స్ కనబడుతున్నాయి, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్. బీచ్ రోడ్ బిల్డింగ్స్ అంటే సూపర్ ఉంటాయి కదా. మనకి తెన్నేటి పార్క్ దగ్గర నుంచి కనబడకుండా పోయిన బీచ్ మళ్ళీ మనకి ఇక్కడ నుంచి కనబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి కంప్లీట్ బీచ్ రోడ్ ఉంటుంది. ఈ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా కొన్ని డెవలప్మెంట్స్ జరిగాయి, ఇంకా జరుగుతున్నాయి, అవి కూడా చూద్దాం. సో మనమైతే అసలైన బీచ్ రోడ్కి వచ్చాం. ఈ వ్యూ అయితే సూపర్ ఉంటుంది.
ఇంకా మనకి రైట్ సైడ్లో కొత్తగా ఒక హోటల్ అయితే కట్టారు, చూసారు కదా, బేబీ హోటల్ అనమాట. ఆ హోటల్ కనబడుతుంది కదా, అదే హోటల్. ఎదురుగా బీచ్ ఉంది. ఆ హోటల్ పైకి వచ్చి అదే హోటల్ పైకి ఎక్కి బీచ్ చూస్తే చాలా బాగుంటుంది. ఆ వ్యూ చూపిద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఇక్కడ దిగి మళ్ళీ హోటల్లోకి వెళ్ళాలంటే కొంచెం టైం టైం ప్రాసెస్ కదా. సో అందుకని చెప్పేసి నేను అటువైపు వెళ్ళలేదు. సో హోటల్ అయితే చాలా బాగుంది. మీరు ఒకవేళ కుదిరితే వెళ్ళి చూడండి. కెమెరాలో కన్నా లైవ్లో చూస్తేనే చాలా అందంగా ఉంటుంది. సో అందుకని నేను కెమెరాలో తక్కువ చూపిస్తాను. ఫ్లైట్ వెళ్తుంది చూసారా, బాగుంది కదా. ఇంకా మనకి రైట్ సైడ్లో విక్టరీ ఎట్ సీ అని ఉంటుంది. సో ఇదిగోండి Victory at Sea nineteen seventy one అనమాట. సో ఇంకా మనం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి సబ్మెరైన్, దానికి ఎదురుగా యుద్ధ విమానం ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు. లోపలికి వెళ్ళడం అంటే పెద్ద మ్యాటరింగ్ కాదు, టికెట్ తీసుకోవాలి. అది మీరు బయట నుంచి చూసినా బాగానే ఉంటుంది. లోపలికి వెళ్తే మీకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది అంతే. లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్లైట్లో ఎలా ఉంటుంది, తర్వాత అప్పట్లో మన సోల్జర్స్ ఎలా ఉండేవారు అవన్నీ చూడొచ్చు అనమాట. వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే మీరు బయట నుంచి చూస్తే, బయట నుంచి ఫోటో తీసుకుంటే ప్రాబ్లం ఉండదు. కానీ ఒక్కసారి వెళ్ళాలి, మరీ ప్రతిసారి వెళ్ళడం కన్నా. నేను ఒకసారి వెళ్ళాను, మళ్ళీ మళ్ళీ వెళ్ళలేదు. కానీ మీకోసం మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాను. సో చూడాలి మరి, ఏదైనా ఖర్చుతో కూడుకుని కదా, అందుకని చెప్పేసి కొంచెం టైం తీసుకుని వెళ్ళాలన్నమాట. ఇంకా మనకి ఏవి కన్వెన్షన్ సెంటర్ ఉందన్నమాట. అదే కన్వెన్షన్ సెంటర్ని మనకి లెఫ్ట్ సైడ్లో కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఆ వర్క్ అయితే ఇక్కడ వరకు వచ్చింది. సో ఎప్పుడు కంప్లీట్ అవుతుందో చూడాలి. సో ఇది కూడా ఒక డెవలప్మెంటే మన విశాఖపట్నంలో. ఇంకా ఇలాంటి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. అక్కడైతే వర్క్ జరుగుతుంది, కానీ నేను వెళ్ళింది ఈవినింగ్ టైం కాబట్టి, వర్క్ క్లోజింగ్ టైం కాబట్టి ఎవరు కనిపించట్లేదు. తర్వాత మీరు నేను కూడా అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, అక్కడ వర్క్ జరుగుతుంది మన షిప్ దగ్గర. అది కూడా తొందరలో కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇంకా మీరు ఇప్పుడు చూసుకుని ఉండొచ్చు ఒక బిల్డింగ్, బిల్డింగ్ చూడడం చాలా బాగుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే మనకి బీచ్ పక్కన కొబ్బరి చెట్లు వేశారు. అవి చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. మీకు తెలుసు కదా ఎప్పుడు బీచ్లో కొబ్బరి చెట్లు వేశారో. నాకైతే కోవిడ్ తర్వాత తెలిసింది, అంటే కోవిడ్ ఫస్ట్ వచ్చిన తర్వాత అక్కడ బీచ్లో కొబ్బరి చెట్లు వేశారని తెలిసిందనమాట. అంతకు ముందు వరకు వేశారని తెలుసు, కానీ నేనైతే ఇప్పుడు వెళ్ళ చూడడానికి. ఆ ఫస్ట్ వచ్చిన తర్వాత వెళ్ళాను, చాలా అందంగా కనిపించాయి. ఆ ఫస్ట్ వచ్చిన తర్వాత చాలా తక్కువ మంది ఉన్నారు అక్కడ. సో ఇంకా అందంగా ఉండేది. ఇంకా అక్కడ మనకు వైట్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. సో వైట్ బిల్డింగ్ ఏంటో మీకు తెలిస్తే ఒక కామెంట్ చేయండి. నాకైతే ఆ బిల్డింగ్ గురించి పెద్దగా ఏం తెలియదు. ఇంకా ఈ బీచ్ రోడ్లో చాలా డెవలప్మెంట్స్ అవుతున్నాయి. మీకు చెప్పే కదా, స్టార్టింగ్లో ఒక మనం ఒక బిల్డింగ్ చూసాం. తర్వాత ఇంకా ముందుకు వెళ్ళాక ఫోర్చ్యూన్ ఫ్రంట్ వాళ్ళు కూడా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అది కూడా చూడొచ్చు. ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట. అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇంకా ఈ బిల్డింగ్ చూడడానికి కొత్తగా ఉంది. ఇవన్నీ కూడా పాత బిల్డింగ్సే, నేను ఎప్పటి నుంచి చూస్తున్నాను. ఇంకా ఈ లోపల పాండురంగ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ని కూడా చాలా బాగా డెకరేట్ చేశారు, ఇంకా పెయింటింగ్స్ వేశారు. ఆ టెంపుల్ కూడా మీకు తొందరలోనే చూపిస్తాను. చాలా అందంగా ఉంది టెంపుల్ అయితే.
ఇంకా మనకి ముందుకు వెళ్తే ఎంజీ హెక్టర్ షోరూమ్ ఉంటుంది, అది కూడా రీసెంట్గా వచ్చింది. ఇంకా ఆ ఎంజీ హెక్టర్ షోరూమ్ వెనకాతల ఇంకా ఫ్లాట్స్ కడుతున్నారనమాట. సో ఆ ఫ్లాట్స్ గురించి నాకు పెద్దగా ఏం తెలీదు, ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో మీరు కామెంట్ చేస్తే చూసే వాళ్ళు తెలుస్తుంది అనమాట. ఇంకా ఈ బీచ్ రోడ్ నేను వర్షంలో కూడా తీశాను, సో కుదిరితే చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఇంకా మనకి ఆ బీచ్ రోడ్ అంతా కూడా డైనోసార్లు కానివ్వండి, తర్వాత విగ్రహాలు కానివ్వండి చాలా ఉంటాయి. సో మీకు రేపటి వ్లాగ్లో చూపిస్తాను. మీరు ఇక్కడ మాత్రం ఫోటో మిస్ చేయకండి, ఎందుకంటే జలకన్యలు ఉన్నారు కదా, చాలా బాగుంటుంది అక్కడ. సో మనకి ఇంకా ఈ రూట్లోనే కాళీమాత టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి, వెళ్ళకపోయినా కామెంట్ చేయండి వెళ్ళలే అని చెప్పేసి. సో లెఫ్ట్ సైడ్లో బీచ్ చాలా అందంగా ఉంది కదా. సో మీకు చెప్పే కదా కాళీమాత టెంపుల్ అని చెప్పేసి, ఇదిగోండి మనకు కనబడుతుంది కదా ముందు, అదే కాళీమాత టెంపుల్. ఇంకా మనకు ఆ పక్కనే ఎంజీ హెక్టర్ షోరూమ్ ఉంది. ఆ వెనకాతల మనకి ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అవి కూడా ఫ్లాట్సే. ఒకవేళ మీకు వాటి గురించి తెలిస్తే ఒక కామెంట్ చేయండి, తెలియకపోతే ప్రాబ్లం లేదు, తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా మనకి నా హోటల్ వస్తుంది. నా హోటల్ తర్వాత మనకి పెద్దగా డెవలప్మెంట్ జరగట్లేదు, ఒక ఫ్లాట్ తప్ప. అదే మీకు చెప్పే కదా ఫోర్చ్యూన్ బీచ్ లగ్జరీ ఫ్లాట్స్ అని చెప్పేసి. ఇంకా మీకు అక్కడ చూసుకున్నట్టయితే అక్కడ కూడా మనకి బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అవుతుంది. మీకు ఎంజీ హెక్టర్ షోరూమ్ వెనకాల చూపించే కదా, అవే ఫ్లా ఆ ఫ్లాట్సే కన్స్ట్రక్ట్ అవుతున్నాయి అనమాట. ఇంకా మనం చూసుకున్న మన హోటల్ కనబడుతుంది, దాని ఆపోజిట్లోనే గేట్వే హోటల్ కనబడుతుంది. చాలా అందంగా ఉంటాయి రెండు హోటల్స్ కూడా, ఫైవ్ స్టార్ హోటల్స్ అనమాట. ఇంకా మనకి గేట్వే వాళ్ళు ఒక ఆఫర్ కూడా పెట్టారు, మీరు చూసి ఉండొచ్చు, బ్యానర్ కనిపించింది కదా, అది గేట్వే కూడా పెట్టింది. ఇంకా మనకి ఇది నా హోటల్ అనమాట. నా హోటల్ ఫంక్షన్ జరుగుతున్నట్టుంది, చాలామంది ఉన్నారు. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకు ఒక బిల్డింగ్ కనబడుతుంది. ఇదిగోండి ఇదే బిల్డింగ్. చెప్పే కదా ఫోర్చ్యూన్ లగ్జరీ ఫ్లాట్స్ కడుతుందని చెప్పేసి, ఫోర్చ్యూన్ ఫ్రంట్ లగ్జరీ ఫ్లాట్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. సో మీకు కనుక ప్రైస్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను లాస్ట్ టైం చెప్పాను నియర్లీ టూ క్రోర్స్ ఎంత ఉందని చెప్పేసి. సో ఇంకా పెరిగితే పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి హవా మహల్ వస్తుంది. హవా మహల్ గురించి కూడా చెప్పాను. హవా మహల్ బై KIRAN TUMMALA అని కొడితే మీకు ఆ హవా మహల్ గురించి కొన్ని విషయాలు తెలుస్తాయి అనమాట. సో తెలుసుకోండి, మీరు తెలుసుకోవచ్చు. అక్కడే చాలా సినిమాలు తీశారు, సింగం కానివ్వండి, తర్వాత చాలా సినిమాలు తీశారు. నాకు తెలిసిన సింగం బాగా పాపులర్ కాబట్టి తెలుసు అనమాట. ఇంకా రీసెంట్గా కూడా ఒక మూవీ తీశారు. సో మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఫ్లాట్ కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు, చూడడానికి చాలా బాగా కనబడుతుంది. ఇంకా బిల్డింగ్ కూడా పెయింటింగ్స్ వేసినట్టున్నారు, కొత్తగా కనబడుతుంది. సో మీరు చూసుకోవచ్చు. కొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో హవా మహల్ కనబడుతుంది అనమాట. ఇంకా ఇక్కడ మనకి బీచ్ ముందు రాకుండా రేకులు అయితే అడ్డంగా వేశారు. ఇది ఎప్పటి నుంచో వేసినట్టున్నారు, బట్ మీకు చూపించలే కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇంకా మనకి ఇక్కడ నుంచి పోర్ట్ కనబడుతుంది. పోర్ట్ వీడియో కూడా నేను చేశాను, కుదిరితే చూసండి. పోర్ట్ వీడియో కూడా చాలా అందంగా ఉంటుంది. తొందరలోనే హార్బర్లో ఉండే ఫిష్ మార్కెట్ గురించి ఒక వ్లాగ్ చేస్తాను, ఏ ఫిష్లు దొరుకుతాయో చెప్తాను అనమాట. ఇదిగోండి మీకు కనబడుతుంది కదా, ఇదే హవా మహల్. ఈ హవా మహల్ని తెలుసుకోవాలనుకుంటే మీరు హవా మహల్ బై KIRAN TUMMALA అని కొడితే మీకు హవామహల్ యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. సో ఇంకా మనం కొంచెం ముందుకెళ్ళి వ్లాగ్ అనేది ఎండ్ చేద్దాం, ఎందుకంటే it's time to end the vlog. మనం ఆల్మోస్ట్ అన్నీ చూపించాం అనుకుంటున్నాం. అంటే మన డెవలప్మెంట్ జరిగిన డెవలప్మెంట్ చూపించాను బీచ్ రోడ్లో. ఇంకేమైనా మిస్ చేసి ఉంటే మీరు కామెంట్ చేయండి. నేనైతే మ్యాక్సిమం బీచ్ రోడ్ని చాలాసార్లు కవర్ చేశాను. మిగిలిన వ్లాగ్స్ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. భీమిలి నుంచి మన ఆర్కే బీచ్ రోడ్ కవర్ చేశాను, చాలా కష్టపడి చేశాను, కానీ అంత రీచ్ అయితే లేదు. మీరు చూస్తే నాకు ఇంకా చేయాలనే ఆలోచన పెరుగుతుంది అనమాట. సో చూసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో నేనైతే ఈ వ్లాగ్ నేను చేస్తున్నాను. మీకు కనుక వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత నా సబ్స్క్రైబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తున్నానని కోరుకుంటున్నాను.